మత్తయి 25వ అధ్యాయము.
అప్పుడు పరలోకరాజ్యం ఇలా ఉంటుంది. 10 మంది కన్యలు తమ దీపాలు చేతపట్టుకొని పెళ్లికుమారుణ్ణి ఎదుర్కోవడానికి బయలుదేరారు. వారిలో 5 తెలివి తక్కువ వారు, 5 తెలివైనవారు. తెలివి తక్కువ వారు తమ దీపాలు మట్టుకు తీసుకుపోయారు గాని ఏ నూనె తీసుకుపోలేదు. తెలివైన వారు తమ దీపాలతో కూడా సీసాలలో నూనె తీసుకువెళ్లారు. పెళ్లికుమారుడు ఆలస్యం చేస్తూ ఉంటే వారంతా కునికి నిద్రపోయారు. మధ్యరాత్రి వేళ కేక ఇలా వినిపించింది, ఇడుగో పెళ్లికుమారుడు వస్తున్నాడు, ఆయనకు ఎదురు వెళ్ళండి. అప్పుడు కన్యలందరూ నిద్రలేచి తమ దీపాలు సరిచేసుకొన్నారు. అయితే తెలివి తక్కువ వారు తెలివైన వారితో, మా దీపాలు ఆరిపోతూ ఉన్నాయి, మీ నూనె కొంచెం మాకివ్వండి అన్నారు. అందుకు తెలివైన వారు ఇలా జవాబు చెప్పారు, మాకు మీకు ఇది చాలదేమో, నూనె అమ్మేవారి దగ్గరకు వెళ్ళి కొనుక్కోండి. నూనె కొనడానికి వారు వెళ్ళిపోతూ ఉండగానే పెళ్లికుమారుడు వచ్చాడు. సిద్ధంగా ఉన్నవారు ఆయనతో కూడా పెళ్లి విందుకు లోపలికి వెళ్లారు. తలుపు మూయబడింది. తరువాత తక్కిన కన్యలు వచ్చారు. ప్రభూ, ప్రభూ, మాకు తలుపు తెరవండి అని అడిగారు. గాని ఆయన, మీతో నేను ఖచ్చితంగా చెబుతున్నాను, మిమ్ములను ఎరగను అని జవాబిచ్చాడు. మానవపుత్రుడు వచ్చే ఆ రోజుగాని గడియగాని మీకు తెలియదు గనుక మెళుకువగా ఉండండి. పరలోకరాజ్యం ఈ విధంగా ఉంటుంది. ఒక మనిషి దూరదేశానికి ప్రయాణం కట్టి తన దాసులను పిలిచి తన ఆస్తిని వారికి అప్పచెప్పాడు. ఒకనికి 5 తలాంతులు, ఇంకొకనికి 2, ఇంకొకనికి 1 ఇచ్చాడు. ఎవరి సామర్థ్యం ప్రకారం వారికిచ్చాడు. అప్పుడతడు ప్రయాణమైపోయాడు. 5 తలాంతులు తీసుకున్నవాడు వెళ్ళి వ్యాపారం చేసి మరో 5 తలాంతులు సంపాదించాడు. అలాగే 2 తలాంతులు తీసుకున్నవాడు మరో 2 సంపాదించాడు. గాని ఒక్క తలాంతు తీసుకున్నవాడు వెళ్ళి నేలలో గుంట త్రవ్వి అందులో తన యజమాని డబ్బు దాచిపెట్టాడు. చాలా కాలం తరువాత ఆ దాసుల యజమాని వచ్చి వారి లెక్కలు చూశాడు. 5 తలాంతులు తీసుకున్నవాడు మరో 5 తలాంతులు తెచ్చి, నా యజమాని, మీరు 5 తలాంతులు నాకప్పచెప్పారు గదా, చూడండి, నేను మరో 5 తలాంతులు సంపాదించాను అన్నాడు. అతనితో అతని యజమాని ఇలా అన్నాడు, భళా మంచిదాసుడా, నమ్మకమైన వాడివి. ఈ కొద్దిపాటి విషయాల్లో నమ్మకంగా ఉన్నావు గనుక అనేకమైన వాటి మీద నిన్ను నియమిస్తాను. నీ యజమాని ఆనందంలో ప్రవేశించు. అప్పుడు 2 తలాంతులు తీసుకున్నవాడు కూడా వచ్చి, నా యజమాని, మీరు 2 తలాంతులు నాకప్పచెప్పారు గదా, చూడండి, మరో 2 తలాంతులు సంపాదించాను అన్నాడు. అతనితో అతని యజమాని ఇలా అన్నాడు, భళా మంచిదాసుడా, నమ్మకమైన వాడివి. ఈ కొద్దిపాటి విషయాల్లో నమ్మకంగా ఉన్నావు గనుక అనేకమైన వాటి మీద నిన్ను నియమిస్తాను. నీ యజమాని ఆనందంలో ప్రవేశించు. అప్పుడు ఒక్క తలాంతు తీసుకున్నవాడు కూడా వచ్చాడు. నా యజమాని, మీరు కఠినులని విత్తనాలు వెయ్యని చోట కోస్తారు, వెదజల్లని చోట పంట పోగు చేస్తారు అని నాకు తెలుసు. అంచేత నాకు భయం వేసింది. నేను వెళ్ళి మీ తలాంతు భూమిలో దాచిపెట్టాను. ఇదిగో మీది మీరు తీసుకోండి అన్నాడు. అతని యజమాని అతనికి ఇలా జవాబిచ్చాడు, నీవు చెడ్డదాసుడివి, సోమరివాడివి. విత్తనాలు వేయని చోట కోస్తానని, వెదచల్లని చోట పంట పోగు చేస్తానని నీకు తెలిసిందా? అలాంటప్పుడు నా డబ్బు సాహుకార్ల దగ్గర పెట్టవలసింది కదా. నేను వచ్చి నా డబ్బు వడ్డీతో కూడా తీసుకునేవాణ్ణి. కాబట్టి ఆ తలాంతు అతడి దగ్గర నుంచి తీసివేసి 10 తలాంతులున్నవానికి ఇవ్వండి. కలిగిన ప్రతివానికి ఇంకా ఇవ్వడం జరుగుతుంది, అతనికి సమృద్ధిగా ఉంటుంది. లేనివాని నుంచి అతనికి ఉన్నది కూడా తీసివేయడం జరుగుతుంది. పనికిమాలిన ఆ దాసుణ్ణి బయటి చీకటిలోకి త్రోసివేయండి. అక్కడ ఏడుపు పళ్ళు కొరుక్కోవడం జరుగుతుంది. మానవపుత్రుడు తన మహిమతోనూ పవిత్ర దేవదూతలందరితోనూ వచ్చేటప్పుడు తన మహిమా సింహాసనం మీద కూర్చుంటాడు. అప్పుడు జనాలన్నిటినీ ఆయన సన్నిధానంలో సమకూర్చడం జరుగుతుంది. గొల్లవాడు మేకలలో నుంచి గొర్రెలను వేరుచేసినట్టే ఆయన వారిని ఒకరి దగ్గర నుంచి ఒకరిని వేరుచేస్తాడు. గొర్రెలను తన కుడి ప్రక్కన, మేకలను ఎడమ ప్రక్కన ఉంచుతాడు. అప్పుడు రాజు తన కుడి ప్రక్కన ఉన్నవారితో ఇలా అంటాడు, నా తండ్రి చేత ఆశీస్సులు పొందిన వారలారా రండి. ప్రపంచం ఉనికిలోకి వచ్చినప్పటి నుంచి మీకోసం దేవుడు సిద్ధం చేసిన రాజ్యానికి వారసులు కండి. ఎందుకంటే నాకు ఆకలి వేసింది, మీరు నాకు తినడానికి ఇచ్చారు. దాహం వేసింది, త్రాగడానికి ఇచ్చారు. పరాయివాడుగా ఉన్నాను, మీరు నన్ను లోపల చేర్చుకున్నారు.
బట్టలు లేనప్పుడు నాకు బట్టలిచ్చారు. నాకు జబ్బు చేసింది, నన్ను పరామర్శించడానికి వచ్చారు. ఖైదులో ఉన్నాను, మీరు నన్ను చూడడానికి వచ్చారు. అప్పుడు ఆ న్యాయవంతులు ఆయనకిలా జవాబిస్తారు, ప్రభూ, ఎప్పుడు నీకు ఆకలి వేయడం చూచి భోజనం పెట్టాం? ఎప్పుడు దాహం వేయటం చూచి నీకు త్రాగడానికి ఇచ్చాం? ఎప్పుడు నీవు పరాయువాడుగా ఉండటం చూచి లోపల చేర్చుకున్నాం? ఎప్పుడు బట్టలు లేకపోవడం చూచి నీకు బట్టలిచ్చాం? ఎప్పుడు నీకు జబ్బు చేయడం చూచి, నీవు ఖైదులో ఉండటం చూచి నీ దగ్గరికి వచ్చాం? అందుకు రాజు, మీతో ఖచ్చితంగా చెబుతున్నాను, ఈ నా సోదరులలో ఒక అత్యల్పునికి కూడా మీరు చేసినది ఏదైనా నాకు చేసినట్టే అని వారితో జవాబిచ్చి చెబుతాడు. అప్పుడు ఆయన తన ఎడమ ప్రక్కన ఉన్నవారితో ఇలా అంటాడు, శాపానికి గురైన వారలారా, నా దగ్గర నుంచి పోండి. అపనింద పిశాచానికి వాడి దూతలకు సిద్ధం చేసిన నిత్యాగ్నిలోకి పొండి. ఎందుకంటే నాకు ఆకలి వేసింది, గాని మీరు నాకు తినడానికి ఏమీ ఇవ్వలేదు. నాకు దాహం వేసింది, గాని త్రాగడానికి మీరేమీ నాకివ్వలేదు. పరాయివాడుగా ఉన్నాను, మీరు నన్ను లోపల చేర్చుకోలేదు. బట్టలు లేనప్పుడు మీరు నాకు బట్టలు ఇవ్వలేదు. నాకు జబ్బు చేసినది, నేను ఖైదులో ఉన్నాను, నన్ను చూడడానికి మీరు రాలేదు. వారు కూడా ఆయనకు ఇలా జవాబిస్తారు, ప్రభూ, ఎప్పుడు నీవు ఆకలితో ఉండడం గాని, దాహంతో గాని, పరాయివాడుగా గాని, బట్టలు లేకుండా గాని, జబ్బుగా గాని, ఖైదులో గాని ఉండటం చూచి నీకు సహాయం చెయ్యలేదు? ఆయన వారికిలా జవాబిస్తాడు, మీతో ఖచ్చితంగా చెబుతున్నాను, వీరిలో అత్యల్పునికి చేయనిది ఏదైనా నాకు చెయ్యనట్టే. వీరు శాశ్వతమైన శిక్షలోకి వెళ్ళిపోతారు, న్యాయవంతులు శాశ్వత జీవంలో ప్రవేశిస్తారు.